ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈ వారం ఉండే రాశి ఫలితాలు ఎలా ఉన్నాయి ఈ వీడియోలో తెలుసుకుందాం. జూన్ మాసం ఏడో తారీఖు నుంచి పదమూడో తారీఖు వరకు ఉండే రాశి ఫలితాలు జ్యోతిష శాస్త్రం ఏం చెప్తుంది? మరి కొన్ని రాశుల వారికి కొన్ని ఇబ్బందులు ఉంటాయి. అయితే పరిస్థితులు క్రమంగా సాధారణంగా మారిపోతాయి. మరికొన్ని రాశుల వారికి ఉద్యోగులకు పని భారం చాలా ఎక్కువగా ఉండబోతుంది. అయితే నిరుత్సాహపడకుండా పనిపై శ్రద్ధ పెట్టి ముందుకు వెళ్ళడం చాలా మంచిది. చాలా వరకు కొన్ని రాశుల వారు వారి ప్రయత్నాల్లో విజయవంతం అవుతారు. ఇక రెండో చంద్రగ్రహణం విజయవంతంగా పూర్తయింది. అలాగే చాలా రాశి చక్రాలపై వాటి ప్రభావం కూడా పడింది అని జ్యోతిష శాస్త్ర పండితులు అంటున్నారు. మరోవైపు ఈ వారం కొన్ని రాశులు వారి వివాహ కాని వారైతే మంచి వివాహ ప్రతిపాదనలు వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. వీటితో పాటు ఈ వారం రాశి చక్రాలపై గ్రహాల ప్రభావం ఎలా ఉండబోతుంది, జీవితంలో మార్పులు ఎలా ఉండబోతున్నాయి అనేది ఒక్కొక్క రాశిగా ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మేషరాశి. మేషరాశి వారికి ఈ వారం పనిలో ఒడిదుడుకులు చాలా ఎక్కువగా ఉన్నాయి. వారం ప్రారంభంలో చిన్న సమస్యలు ఉంటాయి. అయితే క్రమంగా పరిస్థితి సాధారణంగా మారబోతుంది. ఉద్యోగస్తులపై ఉన్నతాధికారుల నిఘా ఎక్కువగా ఉండబోతుంది. మీరు ఏదైనా తప్పు చేస్తే భయపడకుండా ఒప్పుకోవాలి. ఈ వారం మీరు చాలా కష్టపడాలి. మీ కుటుంబం జీవితంలో శాంతంగా ఉండబోతుంది. ఆర్థిక పరంగా ఈ వారం బాగానే ఉంటుంది. ఆరోగ్యపరంగా వారంలోని ఏడు రోజులు బాగా ఉండబోతుంది. అయితే కరోనా మహమ్మారి కారణంగా మీ కుటుంబాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి. మీరు భౌతిక దూరాన్ని పాటిస్తూ జీవితంలో ముందుకు వెళ్ళడం చాలా ఉత్తమంగా చెప్పబడుతుంది. ఇక వృషభ రాశి. వృషభ రాశి వారికి ఈ వారం దృష్టి అంతా పనిపైన ఉండబోతుంది. మీరు ముఖ్యమైన మరియు పెండింగ్ పనులను శ్రద్ధతో పూర్తి చేస్తారు. మీరు ఏదైనా ప్రాజెక్టులో పనిచేస్తుంటే సహోద్యోగులతో కలిసి పనిచేయాలి. మీరు వారి అభిప్రాయాలకు కూడా ప్రాధాన్యత ఇవ్వాలి. వ్యాపారులు ఈ వారం కొన్ని ఇబ్బందులను ఎదుర్కొంటారు. మీ ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. అయితే మీ ప్రవర్తనలో ప్రతికూల మార్పులు ఉండబోతున్నాయి. ఆర్థిక పరంగా ఈ వారం జాగ్రత్తగా ఉండాలి. ఈ సమయంలో ఏవైనా రుణాలు తీసుకోవచ్చు. మీరు చాలా ఆలోచనాత్మకంగా నిర్ణయాలు తీసుకోవడం చాలా ఉత్తమంగా చెప్పబడుతుంది. ఇక mithuna rasi. mithuna rasi వారు ఈ రాశి వారికి ఈ వారం ఆర్థిక పరంగా ప్రతికూలంగా ఉండబోతుంది. ఆర్థిక సమస్యల వల్ల మీరు ఇబ్బందులను ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఈ సమయంలో మీరు ఎక్కువ ఖర్చు చేయకుండా ఉండడానికి ఎక్కువ ప్రయత్నించాలి. ఇక ఉద్యోగులు వేతన విషయంలో చాలా ఆందోళన చెందుతారు. వ్యాపారులపై కూడా ఈ వారం కొంత ఒత్తిడి ఉండబోతుంది. ఈ వారం మీరు చేసే ప్రయత్నాలన్నీ విఫలం కావచ్చు. ఈ వారం మీరు శత్రువులతో కూడా జాగ్రత్తగా ఉండాలి. ఈ సమయంలో మీరు కొంతకాలం కుటుంబానికి దూరంగా ఉండవలసిన పరిస్థితులు ఉన్నాయి కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఈ వారం పనికి సంబంధించి మీరు ప్రయాణం చేయవలసి ఉంటుంది. ఆరోగ్యపరంగా ఈ వారం జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. లేదంటే సమస్యలు పెరిగే సూచనలు ఉన్నాయి.
ఇక కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి ఈ వారం కొన్ని సమస్యలు ఎదుర్కోవచ్చు. మీరు మీ పని విషయంలో చాలా ఓపికగా ఉండాలి, లేదంటే తప్పులు జరిగే అవకాశం ఉంటుంది. ఉద్యోగులు మీ సీనియర్లతో వాదించడం మానుకోవాలి. ఆర్థిక పరంగా మీరు ముఖ్యమైన నిర్ణయాలను తీసుకోవాల్సి ఉంటుంది. ఈ వారం మీ ఇంట్లో కొంత ఇబ్బందిగా ఉండబోతుంది. ఆస్తి గురించి గొడవలు జరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. ఆరోగ్యపరంగా ఈ వారం జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళడం ఉత్తమంగా చెప్పబడుతుంది. ఇక సింహరాశి. సింహరాశి వారు ఈ వారం తల్లిదండ్రుల ఆరోగ్యంపై ప్రత్యేక శ్రద్ధ పెట్టడం ఎంతైనా ముఖ్యంగా ఉన్నది. ఎందుకంటే వారిని ఆరోగ్య సమస్యలు ఇబ్బంది పెడతాయి. మరోవైపు మీరు అద్దె ఇంట్లో ఉంటే సొంత ఇంటి గురించి కలలు కంటూ ఉంటుంటే ఈ వారం మీరు కొన్ని మంచి వార్తలను పొందవచ్చు. మీ జీవిత భాగస్వామితో ఈ వారం చాలా సన్నిహితంగా ఉండబోతున్నారు. మీ ఇద్దరికి పరస్పర అవగాహన ఉండబోతుంది. ఆర్థిక పరంగా ఈ వారం కొంత మెరుగుదల ఉంటుంది. మీరు మీ స్నేహితుడికి ఆర్థిక పరంగా సహాయం కూడా చేయవచ్చు. ఇది మీ గౌరవాన్ని పెంచుతుంది. ఈ వారం పని సాధారణంగా ఉండబోతుంది. ఇక వ్యాపారులు మీరు చేసే ప్రయత్నాలంట్లో విజయం సాధించే అవకాశం ఉంది. ఇక కన్య రాశి. ఈ వారం ఈ రాశి వారు కుటుంబ జీవితాన్ని ఆనందిస్తారు. మీ ఇంట్లో మీకు శాంతి ఉండబోతుంది. మీరు మీ కుటుంబ సభ్యులకు తగినంత సమయం ఇవ్వగలుగుతారు. ఇక వివాహం కాని వారు ఈ వారం మంచి వివాహ ప్రతిపాదన రావచ్చు. వివాహం అయిన వారు జీవిత భాగస్వామితో ఆనందం రెట్టింపు అవుతుంది. ఆర్థిక పరంగా ఈ వారం ఎలాంటి సమస్యలు అయితే లేవు. మీ ఆదాయం పెరిగే అవకాశం చాలా ఎక్కువగా కనిపిస్తుంది. మీరు ఆర్థిక విషయాలు ఇదే విధంగా తీసుకుంటే మీ కలలన్నీ త్వరలో నెరవేరుతాయి. పని విషయంలో ఈ వారం చాలా ముఖ్యమైనదిగా ఉంది. మీ కెరీర్లో కొత్త మలుపు ఉండవచ్చు. ఆరోగ్యపరంగా ఈ వారం బాగా ఉండబోతుంది. ఇక తులారాశి. ఈ రాశి వారికి ఈ వారం పని విషయంలో శుభప్రదంగా ఉంటుంది. ఆగిపోయిన పనులన్నీ తిరిగి ప్రారంభమవుతాయి. ఇది మీ బాధ్యతలను పెంచుతుంది. అయితే మీరు చాలా కష్టపడాలి. ఉద్యోగులు చాలా సంతోషంగా ఉంటారు. మరోవైపు మీ కుటుంబ జీవితంలో ఆనందం ఉండబోతుంది. మీ జీవిత భాగస్వామితో మీరు గొప్ప సమయాన్ని గడుపుతారు. మీరు ప్రతికూల పరిస్థితుల్లో వారి పూర్తి మద్దతు పొందుతారు. ఆర్థిక పరంగా ఈ వారం శుభవార్తలు వింటారు. ఆరోగ్యపరంగా ఈ వారం సమయం అనుకూలంగా ఉండబోతుంది. ఇక వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారు ఈ వారం ఎలాంటి నిర్ణయాలు తీసుకున్నా చాలా జాగ్రత్తగా తీసుకోవాలి. మీరు సరైన సమయంలో సరైన అవకాశాన్ని తీసుకుంటే ఈ వారం మీకు సరదాగా ఉండబోతుంది. మీరు తీసుకునే నిర్ణయాలపైన మీ భవిష్యత్తు ఆధారపడి ఉంటుంది. ఉద్యోగం చేసేవారు ఈ వారం చాలా భారంగా అనిపిస్తుంది. మీకు పని ఒత్తిడి పెరుగుతుంది. మీ ఆనందాన్ని మీరు చూసుకోవడం చాలా ముఖ్యమైనగా ఉన్నది. మీరు చాలా మంచి అనుభూతిని చెందుతారు. ఆరోగ్య విషయంలో ఎలాంటి నిర్లక్ష్యం వహించవద్దు. ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఇక ధనుసు రాశి. ధనుసు రాశి వారు వైవాహిక జీవితంలో ఆనందాన్ని ఆస్వాదించాలనుకుంటే మీ జీవిత భాగస్వామితో కోపం మరియు ఘర్షణను నివారించాలి. పిల్లల చదువులు మీకు అడ్డంకిగా మారి మీరు చాలా ఆందోళన చెందుతారు. మీరు ఎక్కువ ఒత్తిడి తీసుకోవాల్సిన అవసరం లేదు. ఆర్థిక పరంగా ఈ వారం అనుకూలంగా ఉండబోతుంది. భవిష్యత్తులో మీకు మంచి ప్రయోజనాలు లభిస్తాయి. ఆరోగ్యపరంగా ఈ వారం సాధారణంగా ఉండబోతుంది. ఇక మకర రాశి.
ఈ రాశి వారిలో వ్యాపారం చేసేవారు వారం ప్రారంభంలో కొన్ని సమస్యలు ఎదురవుతాయి. అయితే త్వరలో మీరు వాటిని అధిగమించే అవకాశాలు ఉన్నాయి. వ్యాపారం చేసేవారు చాలా మంచి ప్రయోజనాలు ముందు ముందు పొందబోతారు. మరోవైపు ఉద్యోగులు సరైన ఫలితాలు పొందడం లేదని భావిస్తూ ఉంటారు. ఏదేమైనా మీరు చాలా కష్టపడి పనిచేయాల్సి ఉంటుంది. ఇక ఆర్థిక పరంగా ఈ వారం బాగానే ఉన్నప్పటికీ ఖర్చులు కూడా అదే స్థాయిలో ఉంటాయి. అందుకే ఆర్థిక పరమైన విషయాలు ఈ వారం జాగ్రత్తగా ఉండాలి. పెద్ద పెద్ద ఆర్థిక లావాదేవీలు చేయకపోవడమే ఉత్తమంగా చెప్పబడుతుంది. ఇక కుంభరాశి. కుంభరాశి వారు ఈ వారం విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఏకాగ్రత లేకపోవడం, అధ్యయనాలపై తక్కువ ఆసక్తి కలిగి ఉండటం, ఆరోగ్య సమస్యల వంటి వాటిని ఎదుర్కొనే సూచనలు ఎక్కువ కనిపిస్తున్నాయి. అయితే మీరు వాటి గురించి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. సమయం వచ్చినప్పుడు ప్రతిదీ సాధారణంగా ఉండబోతుంది. మీరు ప్రతికూల ఆలోచనలు దూరంగా ఉండాలి. మీ కుటుంబ జీవితంలో సమస్యలు పరిష్కరించబడతాయి. ఇక ఆర్థిక పరంగా బాగానే ఉండబోతుంది. మీరు పేదవారికి ఆర్థిక సహాయం చేయడం చాలా ఉత్తమంగా చెప్పబడుతుంది. ఇక mithuna rasi. ఈ రాశి వారిలో వివాహం కాని వారు ఈ వారం మీరు కోరుకున్న వ్యక్తిని జీవిత భాగస్వామిగా చేసుకునే అవకాశం ఉంది. కాబట్టి త్వరలో మీరు వివాహం చేసుకోవచ్చు. ఈ సమయంలో మీ ఇంటి వాతావరణం చాలా బాగుంటుంది. కుటుంబంతో మీ సంబంధాలు బలంగా ఉండబోతున్నాయి. ముఖ్యంగా మీకు అన్నయ్య నుండి పూర్తి మద్దతు లభిస్తుంది. ఆర్థిక పరంగా ఈ వారం సమస్యలన్నీ తొలగిపోయే సూచనలు ఉన్నాయి. మీ పెండింగ్ పనులన్నింటినీ ఖచ్చితంగా పూర్తి చేయగలుగుతారు. ఆరోగ్యపరంగా విషయాలు మీకు అనుకూలంగా ఉన్నాయి. మీ మానసిక స్థితి బాగానే ఉండబోతుంది. సో ఫ్రెండ్స్, ఈ ప్రస్తుత గ్రహాలు నక్షత్రాల ఆధారంగా ఈ ద్వాదశ అంటే పన్నెండు రాశుల వారి ఫలితాలు ఈ వారం ఇలా ఉన్నాయి. సో ఫ్రెండ్స్, ఇందులో మీ రాశి ఏదైతే ఉందో ఒక అంచనా వేసుకోగలరు. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you thank you for watching friends.